గారి ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
అచ్యుతానందన్ గారి ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
అచ్యుతానందన్ గారి ఆశయాలను సాగిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
ఆయన స్ఫూర్తితో పోరాటాలను
అమర హై.
సాగిద్దాం. ఆయన స్ఫూర్తితో పోరాటాలను. అమర హై అచ్యుతానందను.
అమర హై, అమర హై.
అమర హై అచ్యుతానందను.
అమర హై, అమర హై.
అమర హై అచ్యుతానందను.
అమర హై, అమర హై.
జోహార్ అచ్యుతానందకు.
జోహార్, జోహార్.
జోహార్ కామ్రేడ్ అచ్యుతానందకు.
జోహార్, జోహార్.
జోహార్ కామ్రేడ్ అచ్యుతానందకు.
జోహార్, జోహార్.
జోహార్ కామ్రేడ్ అచ్యుతానందకు.
జోహార్, జోహార్.
మరణం విచారకరమే. ఆయనకు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఐఎఫ్టి తరఫున నివాళులర్పిస్తా ఉన్నా. మనిషి పుట్టుక మరణం సహజమే, కానీ ప్రజల కోసం పనిచేయడం, ప్రజల కోసం ఆలోచించడం, ప్రజల కోసం మరణించడం అనేది హిమాలయాల కన్నా ఉన్నతమైనది. ఇలా ఒక సీఎం కాకముందు అచ్యుతానంద యొక్క జీవిత చరిత్రను చూస్తూ ఉంటే 1940లో ఒక టైలర్ షాపులో పనిచేసినటువంటి అచ్యుతానంద గారు కార్మికోద్యమంలో పనిచేసినారు. అదేవిధంగా భూ పోరాటాలు చేసినట్లు తన చరిత్ర తెలుపుతూ ఉంది. కేరళకు ఒక ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ కూడా హంగు ఆర్భాటం లేకుండా ప్రజల పక్షాన ప్రజల కోసం ఆలోచించినటువంటి ఒక ప్రజా ముఖ్యమంత్రి అచ్యుతానంద గారు చాలా సుదీర్ఘ కాలంలో కమ్యూనిస్టు పార్టీలో ఉండడం అంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇవాళ ఎరుపు అంటే కొందరికి భయం భయం, పసిపిల్లలు వారికన్నా నయం నయం. అంటే ఎరుపు జెండాను చూస్తేనే భయపడేటువంటి స్థితిలో ఇవాళ కనిపిస్తూ ఉంది. కానీ జీవితాంతం ఎరుపు జెండా కోసం ఈ దేశంలో ఒక కార్మిక రాజ్యం రావాలి, శ్రామిక రాజ్యం రావాలని చెప్పి సిపిఎం పార్టీలో ఒక కీలకమైన పాత్ర పోషించినటువంటి అచ్యుతానంద గారు మరణం బాధాకరమైనప్పటికీ, ఎందుకంటే దాదాపు 101 సంవత్సరం ఉంది కాబట్టి చాలా ఎక్కువ కాలం తను బతికి ఉన్నాడు. ఏదైనా కానీ అచ్యుతానంద అటువంటి వాటి జీవితం యొక్క లైఫ్ స్ఫూర్తిని మనం తీసుకోవాల్సిన అవసరం ఈ దేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీలు పనిచేస్తున్న అందరూ కూడా ఆలోచించవలసింది. ఇలా సిపిఐ కానీ, సిపిఎం కానీ, లేకుంటే విప్లవ పార్టీలు కానీ అందరం కూడా ఇవాళ కమ్యూనిస్టులుగా బతకాలంటే గత అమరవీరుల యొక్క చరిత్రను స్ఫూర్తిని తీసుకొని మనం ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇవాళ భారతదేశంలో నరేంద్ర మోడీ పరిపాలన 11 సంవత్సరాల్లో ఈ దేశంలో ఎలాంటి ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, కార్మిక రైతు వ్యతిరేక చట్టాలు వస్తూ ఉన్నాయి, మొత్తం ఫాసిస్ట్ విధానం అవలంబిస్తూ ఉన్నారు, మొత్తం ప్రశ్నిస్తే గొంతుకు తాళం వేసేటువంటి దుర్మార్గపు చట్టాలు తెస్తూ ఉన్నారు. ఇలాంటి సందర్భంలో దేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీతో ప్రగతిశీల అభ్యుదయ దళిత ఉద్యమకారులందరినీ కూడా కలుపుకొని ఈ యొక్క మతోన్మాద ఫాసిస్ట్ పాలనకు చరమగీతం పాడవలసిన అవసరం ఉన్నది. అటువంటి ఐక్య ఉద్యమాలు చేసినప్పుడే అమరవీరులకు నిజమైన నివాళి కాబట్టి మరోసారి అచ్యుతానంద గారికి న్యూ డెమోక్రసీ తరఫున, ఐఎఫ్టీ తరఫున నివాళి అర్పిస్తా ఉన్నాం.
మాజీ ముఖ్యమంత్రి విఎస్ అచ్యుతానందన్ గారు మరి అకస్మాత్తుగా గుండెపోటు రావడం వలన ఆయన తుదిశ్వాస ఇడవడం జరిగింది.
ఆయనకు మరి ఈరోజు CPM party Armoor division committee ఆధ్వర్యంలోనే మరి వారికి ఫోటోకు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పిస్తూ మరి అట్లాగే సంతాపం కూడా తెలియజేయడం జరిగింది. మరి ఏదైతే వాళ్ళ కుటుంబానికి సిపిఎం పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతిని కూడా ఈరోజు తెలియజేస్తున్నాము. ఏదైతే అచ్యుతానందన్ గారు ఉన్నారో మరి ఆయన చిన్నతనంలోనే వాళ్ళ అమ్మా నాన్న శంకరన్, మరి అక్కమ్మ గారు, మరి ఏదైతే ఆయన 7వ తరగతి చదువుతున్న టైంలో మరి ఇద్దరు కూడా మరణించడం జరిగింది. మరి వాళ్ళ పెద్దన్న గారి దగ్గర 7వ తరగతి వరకు చదువుకొని మరి విద్యను అభ్యసించి 7వ తరగతిలోనే 1940లో అప్పటి ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీలో మరి మెంబర్షిప్ సభ్యత్వం తీసుకొని మరి ఆనాడు అలుపెరగని పోరాటం చేసిన యోధుడు శ్రీ అచ్యుతానందన్ గారు. మరి అట్లాగే ఏదైతే 1964లో సిపిఎం పార్టీ విడిపోవడంలో 32 మంది ఉన్నారు. 30 మందిలో రెండులో మరి ఈయన చివరి వాడైనటువంటి అచ్యుతానందన్ గారు 101 సంవత్సరం బతికిండు. మరి మొన్ననే కాలం చేయడం జరిగింది. మరి అట్లాగే కేరళ రాష్ట్రానికి మరి 2006 నుంచి 2011 వరకు కూడా ముఖ్యమంత్రిగా కొనసాగిండు. మరి అట్లాగే ఏడు సార్లు ఎమ్మెల్యేగా కూడా కొనసాగిండు. మరి అట్లాగే 5 సంవత్సరాలు, ఐదు సార్లు, ఐదు పర్యాయాలు కూడా మరి రాష్ట్ర కార్యదర్శిగా నుండి, మరి జాతీయ కౌన్సిల్ మెంబర్గా నుండి మరి అనేక అనేక పోరాటాలు చేసి ఇలా విద్య కొరకు, ఉద్యోగాల కొరకు, ఉపాధి కొరకు మరి ఏదైతే కేరళ రాష్ట్రం ఇలా అగ్రస్థానంలో ఉన్నది అంటే దానికి ముఖ్యుల్లో ఒక్కడైన అచ్యుతానందన్ గారని మనం తెలియజేసుకుంటున్నాము. మరి ఆయన యొక్క ఆశయాలను కొనసాగిస్తూ మరి ఆయన స్ఫూర్తితోటి ఇలా భారతదేశ వ్యాప్తంగా ఉడక కమ్యూనిస్టు పార్టీలన్నీ ఉడక మరి పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని మరి నేను ఇలా సిపిఎం పార్టీగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.